అందరూ రాని అట్లా అటు పోయిరా.
రామమ్మ నిలబడు. ఇది ఇంకో రెండు పేపర్లేనా? ఉండే బట్టి అంత వర్షం జంపులు వస్తుంది. వజ్రదుర్గ మండలమునందు అనంతపురం నందు జరిగే 11వ తేదీన వంటావార్పు కార్యక్రమానికి సంబంధించిన పాంప్లెట్స్ను రిలీజ్ చేయడం జరిగింది. మండలంలో వజ్రదుర్గ మండలంలో ఉన్న దళిత నాయకులందరూ కలిసి పాంప్లెట్స్ రిలీజ్ చేసే ముఖ్య ఉద్దేశం గురించి కూడా మాట్లాడడం వాళ్ళని ఈరోజు నిర్ణయించడం జరిగింది. ముఖ్యంగా ఉరవకొండ నియోజకవర్గం నందు ఉరవకొండ పట్టణం నందు హరిజనులకు సంబంధించి 1941లో శ్రీ గట్టు వెంకటరమణప్ప గారు భూమిని కొనుగోలు చేసి శ్రీ గాంధీ హరిజన హాస్టల్గా ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుంచి ఎంతోమంది అక్కడ బడుగు బలహీన వర్గాల వాళ్ళు చదువుకొని ఉద్యోగస్తులు కావడం జరిగింది. మరి అందులో ముఖ్యంగానే 1941 నుండి 2007 సంవత్సరం వరకు 533B1, 533C అడంగల్లో సర్వే నెంబర్ నందు కలిగిన అడంగల్ శ్రీ గాంధీ హరిజన హాస్టల్ పేరు మీదుగానే కొనసాగింది. కానీ 2008, 2015లో కొంతమంది రెవెన్యూ అధికారులు, కొంతమంది రాజకీయ నాయకులు కుమ్మక్కయ్యి ఆ స్థలాన్ని కాజేయాలనే ఉద్దేశంతో అడంగల్లో నందు వాటిని మార్పు చేయడం జరిగింది. మేము 2019 నుంచి 2024 వరకు అడంగల్ కరప్షన్ చేయాలనే ఉద్దేశంతోన ఎన్ని మార్లు పలుమార్లు ఎంఆర్ఓ, ఉరవకొండ ఎంఆర్ఓ ఆఫీసులో కానీ కలెక్టర్ ఆఫీసులో కానీ స్పందనలో ఎన్నిసార్లు స్పందన కార్యక్రమంలో అర్జీలు ఇచ్చినా కూడా అక్కడ ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ కానీ కలెక్టర్ కానీ జాయింట్ కలెక్టర్ కానీ ఆ అడంగల్ కరప్షన్ మార్చే దాంట్లో వాళ్ళు ఇంట్రెస్ట్ చూపుకోకుండా దాన్ని దాటివేస్తూ ప్రజలను మమ్మల్ని అందరినీ మభ్యపెట్టి చూస్తున్నారు. మళ్ళీ గత 6 నెలల కిందట ఉరవకొండ నందు ఎంఆర్ఓ ఆఫీసులో వంటావార్పు కార్యక్రమం పెట్టినప్పుడు ఆర్డీఓ గారు వచ్చి మీ యొక్క న్యాయమైన కోరికను తీరుస్తాము, దీన్ని కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్ళి అడంగల్ మార్పు చేపిస్తామని హామీ ఇచ్చి కూడా మాట మార్చడం జరిగింది. మరి ఈ ఉద్దేశంతోనే అనంతపురం నందు స్పందనలో సోమవారం నాడు జరిగే 11వ తేదీన వంట వార్పు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మన నియోజకవర్గంలో 5 మండలాల నుంచి దళిత నాయకులు ప్రతి ఒక్కరూ గ్రామ గ్రామాలలో ఉన్న దళిత నాయకులు అందరూ తరలి వచ్చి భారీగా తరలి వచ్చి ఆ వంట వార్పు కార్యక్రమాన్ని జయప్రదం చేస్తూ మన యొక్క ఈ డిమాండ్ను మరి జాయింట్ కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్ళడం జరుగుతుంది. మన అందులో విధంగానే ఆ రోజు ముఖ్యమైన డిమాండ్ ఏమంటే, దీంట్లో సమస్యలు స్పందన కార్యక్రమంలో ఎన్నిసార్లు అర్జీలు ఇచ్చినా కూడా మాకు న్యాయం జరగలేదు కాబట్టి స్పందన కార్యక్రమాన్ని రద్దు చేయాలన్నది ఒకటి. అదేవిధంగా 2008లో 2015లో ఎవరైతే రెవెన్యూ అధికారులు ఈ అడంగల్ని మార్పు చేసినారో ఆ అధికారులను సస్పెండ్ చేయాలని చెప్పేసి ప్రత్యేక డిమాండ్లతోన 11వ తేదీ వంటవార్పు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మన మండలం నుంచి ప్రతి ఒక్కరూ దళిత నాయకులు, మైనారిటీసు, బీసీలు ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేసి ఆ స్థలాన్ని కాపాడి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు ఉపయోగపడే విధంగా చేస్తామని చెప్పేసి మనం అందరూ ఒకే దిశతో ఉంటూ ఈ కార్యక్రమం ముందుకు నడిపించవలసిందిగా వజ్రకరూరు మండల నాయకులు అందరినీ కోరుకుంటూ ముగిస్తున్నాను. జై అంబేద్కర్, జై అంబేద్కర్.